ఓం శ్రీమాత్రే నమః. దుర్గా అమ్మవారి పాట. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమా భవానీ చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమా భవానీ చూడు. నిమ్మకాయ దండలు నిలువెత్తు వేయంగా, గుగ్గిలము పొగలు గుప్పున లేవంగా. నిమ్మకాయ దండలు నిలువెత్తు వేయంగా, గుగ్గిలము పొగలు గుప్పున లేవంగా. బుక్క గులాలు వేసి చక్కని పూజాలు చూడు. చూడు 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 దుర్గమ్మ చూడు, భక్తుల నడుమా భవానీ చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమా భవానీ చూడు. అమ్మా బంగారు బిందెల్లా గంగ నీళ్లు తెచ్చి అమ్మా భవానీకి అభిషేకము చేయంగా. బంగారు బిందెల్లా గంగ నీళ్లు తెచ్చి అమ్మా భవానీకి అభిషేకము చేయంగా. చల్లటి నీళ్ళని సంబరపడుతుంది చూడు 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 దుర్గమ్మ చూడు. భక్తుల నడుమా భవానీ చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమా భవానీ చూడు. భక్తులంతా గూడి భజనలు చేయంగా, ఆటలాడి అమ్మవారు పాటలు పాడంగా. భక్తులంతా గూడి భజనలు చేయంగా, ఆటలాడి అమ్మవారు పాటలు పాడంగా. కనిపించకుండా వచ్చి కాలు కలుపుతున్నది చూడు. చూడు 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 దుర్గమ్మ చూడు. భక్తుల నడుమ భవానీ చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవానీ చూడు. అమ్మ పాదాలకు పారాని పూయంగా, ఆడపడుచులు అంతా హారతులీవంగా. అమ్మ పాదాలకు పారాని పూయంగా, ఆడపడచులు అంతా హారతులీవంగా.
హారతులీవంగా ఆనందపడుతుంది. చూడు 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 దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవానీ చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవానీ చూడు. గండదీపాలు నూటొక్క పొద్దులు యవకొమ్మల ధూపదీపాలు. గండదీపాలు నూటొక్క పొద్దులు యాపకొమ్మల ధూపదీపాలు. దీపాల కాంతుల్లా దగదగ వెలుగుతుంది చూడు. చూడు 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 దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవానీ చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవానీ చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు.